Welcome to our channel. ఈరోజు మనతో పాటు శ్రీ విద్యా ఉపాసకులు, 40 సంవత్సరాలుగా శ్రీ విద్యా ఉపాసనలోనే ఉన్నారు శ్రీ గురు కరుణామయ్య గారు. మనలో చాలామంది మనోధైర్యం కోల్పోతూ ఉంటారు. అటువంటి వారు మనోధైర్యం కోల్పోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఈరోజు మనం శ్రీ విద్యా ఉపాసకులు శ్రీ గురు కరుణామయ్య గారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
చాలామందికి ఉంటుంది సార్, మనోధైర్యం కోల్పోతూ ఉంటారు, బయటపడకపోయినా సరే అలా ఉంటుంది. దాని నుంచి బయటపడాలంటే అసలు ఏం చేయాలి సార్?
దేవతల్లాంటి వాళ్ళు రక్తబీజుడు విజృంభించి దేవతల ఆయుధం ప్రయోగిస్తే రక్తబీజుడు కథ విని ఉంటారు. ఒక్కొక్క రక్తబొట్టు పడ్డప్పుడు అనేక రక్తబీజులు వచ్చి ఆక్రమించేస్తే అలాంటి దేవత లాంటి వాడికే మనోధైర్యం కోల్పోయి అమ్మవారి వైపు చూస్తారు.
అవును అవును,
అప్పుడు కాళిని నోరు విప్పితే అది ఒక కథ. అంటే మనోధైర్యం కోల్పోవడం అన్నది దేవతలకే తప్పలేదు, మనుషులు మనం ఎందుకు కోల్పోతున్నాం అనేది ముందు మంత్రం చెప్తాను. కానీ ఎందుకు కోల్పోతున్నాం? భగవంతుడి మీద గట్టి నమ్మకం లేక. నా జీవితం ఇంతవరకు బాగుంది, ఇక మీద కూడా బాగుంటుంది. మొదటి నుండి నేను ఏదో కొంత ఆధ్యాత్మికంలో ఉంటూ మంచి ధర్మకార్యాలు చేస్తూ రుజుమార్గంలో చేస్తే అది మనోధైర్యం కోల్పో. వాడు చెప్పిన మాట వింటం లేదు, పిల్లలు చెప్పిన మాట వింటం లేదు, మనోధైర్యం కోల్పోతాం. పిల్లాడికి మంచి సీటు రాలేదు కాలేజీలో, మనోధైర్యం కోల్పోతుంటాం. అంటే నా ధైర్యానికి కోల్పోవడానికైనా పొందడానికైనా బయట ప్రపంచం కారణంగా పెట్టుకున్నాను. కానీ ధైర్యం అనేది లోపల గుండె ధైర్యం, మనోధైర్యం వేరు, గుండె ధైర్యం వేరు. అంటే నాకు పక్కన ఒకడున్నాడు అనే ధైర్యం ఉంటే అది మనోనిబ్బరం. ఎటువంటి సమస్య అదే సమస్య చాలాసార్లు వచ్చి ఉంటాయండి మనకి. అలాంటిది మనం బయటపడ్డాం, అది గుర్తుంచుకోం. ఈ సమస్యని నేను అధిగమించాను అన్నది మర్చిపోయి సమస్య వచ్చినప్పుడల్లా నేను ఊగిపోతూ ఉంటాను. ఇది మణిపూర చక్రం దగ్గర జరుగుతుంది. మణిపూరం అధికార దాహానికి కేంద్రం. నేను చెప్పినట్టు వాళ్ళు వినాలి, ప్రపంచం నాకు అనుకున్నట్లుగా జరగాలి. అలా ఉంటేనే నా మనోధైర్యం ఉంటుంది, లేకపోతే అది పోతుంది. ఉద్యోగంలో బాసు కొంచెం మంచివాడు కాకుండా ఇబ్బంది పెడుతుంటే మనోధైర్యం కోల్పోతాడు. ఎంతవరకు వస్తుందంటే ఈ జీవితం అంతం చేసుకుందాం అన్న స్థితికి కూడా వెళ్ళిపోతూ ఉంటాడు,
ఎస్,
చిన్న విషయం గురించి.
అవును.
అంచేత అక్కడ వాళ్ళు ఏం చేయాలంటే ఈ మంత్రం చెప్పండి, కానీ నీ జీవితంలో 95% నువ్వు అనుకున్నది నువ్వు చేస్తున్నావు. పొద్దున్నే లేవాలనుకుంటున్నావు, లేచాం, పడుదోకున్నాం, తింటున్నాం, ఫుడ్ పై పెట్టడం లేదు, హాయిగా నేను తింటున్నాను, మంచి డ్రెస్ చేసుకుని ఉద్యోగాలకి అన్నీ జరుగుతాయి. ఒక 5% నేను అనుకున్నది జరగట్లేదు అంతే. నా జీవితంలో అనుకున్నదంతా చేస్తున్నాను. ఆ 5% మీద. అందుకే చండీ పాఠంలో అంటారు, దృష్టదోషే విషయమోత్వా కృష్ణమానస అంటారు. మనోధైర్యం ఎందుకు పోతుందంటే మనస్సు ఈ తలుచుకుంటే దుఃఖం వస్తుందని తెలుసున్నా కూడా అటే వెళ్తుంది. నాకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు, అదే తలుచుకుంటూ ఉంటాడు. నాకు ఊపిరాడుతుంది, అవన్నీ పని చేస్తుంది, బాగానే ఉంటుంది, ఇంతమంది సాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎలాగైనా ఉద్యోగం సంపాదించుకుంటాను, లేదా పుస్తకాలు చదవాలి, ఈ విటు వెళ్ళడు. అది తామసికం. ఈ తామసిక స్థితి నుండి రక్షించడానికి ఒక్కళ్ళకే శక్తి ఉంది, ఆవిడ్నే చండీ అంటారు.
ఓకే.
ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అన్న మంత్రం. ఈ మంత్రం ఇలాగ పబ్లిక్లో చెప్తున్నందుకు చాలామంది నన్ను తిట్టుకుంటారు, అది అర్థం ఉంది. కానీ నాకు నా గురువు నేర్పింది ఏంటంటే, నేనేదో అక్కల్ట్ పవర్స్ సాధించడానికి, అతీంద్రియ శక్తులు సాధించడానికి మంత్రాలు ఇవ్వట్లేదు, ప్రజలకి సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నాం. దానికి అందరికీ అర్హత ఉంది. ఇది మందు అన్నప్పుడు ఆ మందుని అందించడానికే నేను ట్రై చేస్తున్నాం. అంటే ఎవరికైతే మనోధైర్యం కోల్పోయి ఉంటారో వాళ్ళు ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, అది కూడా ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అని అవేర్నెస్. ఐం అన్నప్పుడు కుడి కన్ను మీద, హ్రీం అన్నప్పుడు ఎడమ కన్ను మీద, క్లీం అన్నప్పుడు మధ్య కన్ను మీద దృష్టి పెట్టి, చాముండాయి విచ్చే అన్నప్పుడు శిరస్సు మీద. అంటే మనం ఇలా ముట్టుకోక్కర్లేదు, జస్ట్ ఒకసారి అలా పాదాన్ని చేస్తూ ఉంటే ఆ శక్తి యొక్క సంచలనం వల్ల మీకు ఒక బలమైనటువంటి ఎనర్జీ వస్తుంది. అది లేదా ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అని కూడా లేదా ఏది ఎక్కలే ఉత్తినే ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే. అర్థం ఏమిటంటే ఐం అంటే సరస్వతి, మీరు అనకుండానే చెప్పేస్తున్నాం.
అవును, అర్థమేంటని.
ఐం అంటే సరస్వతి, హ్రీం అంటే లక్ష్మి, క్లీం అంటే గౌరీ. ఈ ముగ్గురు యొక్క సముదాయము చాముండాయై పిలుస్తున్నాను. నాగరాజు అని నేను పిలిచినట్టు చాముండాయై విచ్చే రా. కాకపోతే విచ్చే అని పలికారనుకోండి, కాస్త గట్టిగా పలికితే పవర్ వస్తుందని. విచ్చే అంటే నా బుర్ర బద్దలు కొట్టేయను, విచ్చే అంటే రమ్మని.
అంటే కొంచెం జాగ్రత్తగా చెప్ప. ఒకవేళ ఇచ్చేయన్నా కూడా అమ్మ తల బదలకూడదు, వీడికి అసలు ఏమీ తెలియదు చదువుతున్నాడు ఫోన్లే అని వదిలేస్తుంది. వీళ్ళంటారు తప్పుగా చదివితే వచ్చేస్తుందంటే నేను ఒప్పుకోనది. అమ్మ కరుణ ఉంది ఆవిడికి. పిల్లవాడు ఆర్తితో చేస్తున్న కొంచెం తప్పు చేసినా కూడా ఏమి పెద్ద పట్టి. అందుకే మంత్రహీనం వచ్చింది మనకి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం. చివరిలో చెప్తున్నావు అంటే అమ్మ నువ్వు పలికించేది నువ్వే, పొరపాటున ఎక్కడైనా నాలుక తడబడిందంటే అది నీదే అనుకుని ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే నవాక్షరి మంత్రం అంటారు. ఇది నాకు గురువుగారు దీక్ష చేశారు కదా అని వేరే దానికి ఉపయోగించుకోకుండా కేవలము ఈ సమస్యకే ఉపయోగించుకోవాలి. ఈ మనోధైర్యం కోల్పోయిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క 9 అక్షరాలు ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే నవాక్షరి మంత్రం. ఈ మంత్రాన్ని ఎంత ఎక్కువ చేయగలిగితే అంత మంచిది. ఈ నాభిస్థానం దగ్గర కేంద్రీకరించుకుని చెప్పినా కూడా అద్భుతమైన ఫలితాన్ని నాకు ప్రత్యక్షంగా నేను 27 ఏళ్ళప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు నా మనోధైర్యం కోల్పోయినప్పుడు నన్ను రక్షించిన మంత్రం ఇదే. అందుకని లైవ్ ఎగ్జాంపుల్ నేను ఇస్తున్నాను, ఇంతకన్నా ఇంకోటి లేదు, ఏదో పుస్తకాల్లో చదివింది కాదు. మా పిన్ని గారు నాకు ఈ మంత్రం ఇచ్చారు.
ఎలా ఉపాసన చేయాలి సార్? అంటే
ఉత్తినే మంత్రజపం చేయడమే, దానికి నియమాలు నిబంధనలు ఏం పెట్టుకోకండి. ఏమండి ఇప్పుడు మామూలుగా ఫోన్ చేస్తే హలో బాగున్నారా అండి అని అడుగుతారు. ఇల్లు అంటుకుందండి, ఫైర్ ఆఫీస్ ఫోన్ చేస్తారు, హలో బాగున్నారా అండి అనరు కదా.
<laughs>
హలో కూడా అనరు, వచ్చేయండి వచ్చేయండి అంటే ఎక్కడున్నారు కూడా చెప్పరు. నాకు ఇల్లు అంటుకుని నాకు మనోధైర్యం కోల్పోతుంటే నియమాలు ఏంటండి బాబు,
అవును, <laughs> చాలా తేడా.
తేడా ఉంది కదా. నా పరిస్థితిని బట్టి నేను నియమాలు అని పెట్టుకుంటాం. ఉపాసన వేరు, ఇది మందు కింద ఇస్తున్నాను ముందే చెప్పాను. లేదా తీవ్ర ఉపాసన ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అంటే తెలియని బలం తప్పనిసరిగా వస్తుంది. మీకే చూస్తే ఎంతమంది రాస్తారో మీకు ధైర్యం పెరుగుతుంది, దాంట్లో సందేహమే లేదు. శ్రీమాత్రే.